ఓ రౌండ్ కస్టడీ ముగిసింది, కానీ ఆ ఎక్స్ పోలీస్ బాస్ నోరు విప్పలేదంటోంది సిట్. అందుకే సమస్యని సుప్రీం ముందు పెట్టి మరొక వారం కస్టడీకి అనుమతి పొందింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో స్పెషల్ IB మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకి మరో షాక్ తగిలింది. ఎంక్వైరీకి సహకరించాలంటూ ఆయన కస్టడీని వారం పొడిగిస్తూ ఆదేశాలిచ్చింది అత్యున్నత న్యాయస్థానం. వారం రోజుల కస్టడీలో సిట్ ఎంక్వైరీ ఎలా ఉండబోతోంది, ఎలాంటి విషయాలు రాబట్టబోతోంది?
సుప్రీంలో రెండు పక్షాల వాదనల తర్వాత ఎస్ఐబి మాజీ చీఫ్ కస్టడీని సుప్రీం పొడిగించింది. Prabhakar Rao custody interrogation status report ని ప్రత్యేక దర్యాప్తు బృందం సుప్రీంకోర్టుకు సమర్పించింది. కీలక విషయాలు దాటవేస్తున్నారని, విచారణకి ప్రభాకర్ రావు ఏమాత్రం సహకరించలేదని తెలంగాణ ప్రభుత్వం తరపున solicitor general Tushar Mehta court దృష్టికి తీసుకువెళ్లారు. మరికొన్ని రోజులు విచారణ జరపాల్సి ఉందని, ప్రభాకర్ రావు కస్టడీ పొడిగించాలని మరో న్యాయవాది సిద్ధార్థ లూథ్రా విజ్ఞప్తి చేశారు. వారం రోజుల పోలీస్ కస్టడీ అవసరమని తుషార్ మెహతా, సిద్ధార్థ లూథ్రా వాదించారు. మావోయిస్టుల సాకుతో ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేశారు. జడ్జీలు, డ్రైవర్ల ఫోన్లని సైతం ట్యాప్ చేశారు. ఇది రాజకీయ సమస్య కాదు, వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన అంశం. ప్రభుత్వ పెద్దల మెప్పు కోసం ప్రభాకర్ రావు అనేక సాక్ష్యాధారాల్ని ధ్వంసం చేశారని పోలీసు శాఖ తరపు న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. విచారణ పేరుతో తమ క్లయింట్ ని వేధిస్తున్నారని ప్రభాకర్ రావు న్యాయవాదులు శేషాద్రి నాయుడు, రంజిత్ కుమార్ వాదించారు. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు నిర్విరామంగా విచారిస్తున్నారని, క్యాన్సర్తో బాధపడుతున్న 69 ఏళ్ల ప్రభాకర్ రావుపై కనీస మానవత్వం చూపించడం లేదని కోర్టు దృష్టికి తెచ్చారు. తనకు వ్యతిరేకంగా తానే స్టేట్మెంట్ ఇచ్చేలా ప్రభాకర్ రావుని వేధిస్తున్నారని ఆయన న్యాయవాదులు వాదించారు. 17 సార్లు విచారణకు పిలిచి దాదాపు 96 గంటలకు పైగా విచారించారని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. అయితే తెలంగాణ పోలీసు శాఖ లాయర్ల వాదనలతో ఏకీభవించిన justice BV Nagarathna, justice Mahadevan ధర్మాసనం ప్రభాకర్ రావు కస్టడీని డిసెంబర్ 25 దాకా వారం రోజుల పాటు పొడిగించింది. మరుసటి రోజు ఆయన్ని విడుదల చేయాలని సిట్ను ఆదేశించింది. తదుపరి విచారణ దాకా ప్రభాకర్ రావు విషయంలో అరెస్ట్, థర్డ్ డిగ్రీ లాంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దని సిట్కు స్పష్టం చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసు తదుపరి విచారణ జనవరి 16కి వాయిదా వేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు ప్రధాన నిందితుడిగా ఉన్నారు. ముందస్తు బెయిల్ కి తిరస్కరిస్తూనే అరెస్టు నుంచి ఇంతకాలం ఊరటనిచ్చిన మధ్యంతర ఉత్తర్వుల్ని సుప్రీంకోర్టు డిసెంబర్ 11న ఎత్తేసింది. తక్షణమే సిట్ ఎదుట లొంగిపోవాలని ప్రభాకర్ రావుని ఆదేశించింది. వారం పాటు ఆయన్ని కస్టడీలోకి తీసుకుని విచారించాలని, ఆ సమయంలో థర్డ్ డిగ్రీ ఉపయోగించకూడదని, విచారణ వివరాల్ని నివేదిక రూపంలో సమర్పించాలని సిట్కు సూచించింది. అయితే ఆధారాలు ముందుంచి ప్రశ్నించిన కస్టడీలో ఎస్ఐబి మాజీ చీఫ్ నోరు మెదపలేదని తెలుస్తోంది. ఫోన్లు, ల్యాప్టాప్, ట్యాబ్లలోని కీలకమైన ఐక్లౌడ్, జీమెయిల్ అకౌంట్ల సమాచారాన్ని ఆయన డిలీట్ చేశారు. దీంతో ఫారెన్సిక్ నివేదిక కోసం చూస్తున్న సిట్ కస్టడీ పొడిగింపుతో ఆయన నుంచి కీలక సమాచారం రాబట్టేందుకు ప్రయత్నించే అవకాశం కనిపిస్తోంది.
ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే సిట్ దర్యాప్తు కొనసాగిస్తూ ఉండగా తాజాగా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. కేసు దర్యాప్తుని వేగవంతం చేయడానికి సీనియర్ పోలీసు అధికారులతో బృందాన్ని ఏర్పాటు చేస్తూ డీజీపీ శివధర్ రెడ్డి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. నెల రోజుల్లో ట్యాపింగ్ కేసు ఎంక్వైరీని పూర్తి చేయాలని నిర్దేశించారు. భిన్న కోణాలు బయటకొస్తున్న నేపథ్యంలో ఒక్కొక్కరికి ఒక్కో కీలక అంశానికి సంబంధించిన బాధ్యతను అప్పగించారు. దీంతో ట్యాపింగ్ వెనుక ఎవరెవరి ప్రమేయం ఉందో నిగ్గు తేల్చాలనే కృతనిశ్చయంతో ప్రభుత్వం ఉన్నట్లు స్పష్టమవుతోంది. కీలక నిందితుడి కస్టడీ పొడిగింపుతో సిట్ టీం ఎంక్వైరీలో ఎలాంటి సంచలనాలు బయటపడతాయో చూడాలి.